మామిడి రైతు డిజిటల్ శిక్షణ కార్యక్రమానికి అదామా కంపెనీ తరపున స్వాగతం, సుస్వాగతం. నా పేరు N Harshavardhan Reddy, senior marketing development మేనేజర్గా అదామా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో నంద్యాల డివిజన్ మరియు కడప జిల్లా కార్యకలాపాలను పర్యవేక్షిస్తుంటాను. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలలో బహుళ పంటలపై మరియు వ్యవసాయ రసాయన సంబంధిత సేల్స్ మరియు మార్కెటింగ్ విభాగాలలో ఎనిమిది సంవత్సరాల అనుభవం కలిగి ఉన్నాను. ఇప్పుడు మామిడి పంటలో నిరంతరంగా ప్రతి సంవత్సరం అధిక పూత రావడానికి అదామా పరిష్కారంపై ఈ సదస్సును నిర్వహించడం అనేది జరుగుతుంది. మనందరికీ తెలుసు, భారతదేశాన్ని ప్రపంచ దేశాలని వణికిస్తున్నటువంటి ప్రధానమైన సమస్య కోవిడ్ నైన్టీన్ లేదా కరోనా వైరస్. సో రైతు సోదరులందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచించినటువంటి భద్రతా ప్రమాణాలు పాటించి ఈ కరోనా వైరస్ బారిన పడకుండా సంరక్షించుకోవాలని చెప్పి అదామా కంపెనీ తరపున మా మనవి. పళ్ళలో రారాజు వచ్చేసి మామిడి. మనందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రాలలో ఈ మామిడి అనేది సుమారుగా ఏడు లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో సాగవుతూ ఇరవై నాలుగు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల టన్నుల మామిడి పండు ఉత్పత్తి అనేది జరుగుతుంది. మామిడిని ప్రధానంగా కృష్ణా, ఖమ్మం, విజయనగరము, గోదావరి జిల్లాలు, శ్రీకాకుళం, కరీంనగర్, విశాఖపట్నం, చిత్తూరు, కడప, ఆదిలాబాద్, అనంతపురం, మహబూబ్ నగర్, నల్గొండ ఈ జిల్లాల్లో విస్తారంగా సాగు చేస్తున్నారు. మన దేశ ఉత్పత్తిలో సుమారు ఇరవై నాలుగు శాతం వాటా మన రాష్ట్రానిదే. మామిడి పంటలో ప్రధానమైన సమస్య ఇక్కడ చూసుకుంటే మామిడి పండించే రైతులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య ఒకటి పూత క్రమరహితంగా రావడం, ఇరెగ్యులర్ గా, మరియు ప్రత్యామ్నాయంగా అంటే ఆల్టర్నేట్ బేరింగ్. ఈ రెండు సమస్యలు అనేది మేజర్ గా మామిడి పండించే రైతులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య. ఈ సమస్యను ఎదుర్కొనడానికి మన అదామా కంపెనీ ఇజ్రాయలీ సాంకేతిక పరిజ్ఞానంతో చేయబడిన నిరియా అనే మొక్కల పెరుగుదల నియంత్రణని అందిస్తుంది. సో నిరియా ఇందులో paclobutrazol twenty three percent S C formulation లో ఉంటుంది. సో నిరియా వలన లాభాలు మూడు నుంచి నాలుగు వారాల ముందే అధిక పుష్పోత్పత్తిని ప్రేరేపించుతుంది. ఈ ప్రేరేపించడం ద్వారా కాయల ఉత్పత్తి అనేది కూడా మనకి ఎక్కువగా పెంచుతుంది. అంతేకాకుండా చెట్టు యొక్క శారీరక లక్షణమైనటువంటి ప్రత్యామ్నాయ పుష్పోత్పత్తిని కూడా విచ్ఛిన్నం చేస్తుంది. అంతేకాకుండా దిగుబడి నష్టాలను అరికట్టుట ద్వారా రైతులకు అధిక లాభాలు అనేది ఇస్తుంది. నిరియా పనిచేయ విధానం, ఎప్పుడైతే మనం ఈ నిరియా అనే మందును మొక్కకు అందిస్తామో చేస్తామో మొక్కలో ఉన్నటువంటి జిబ్బర్లిక్ ఆమ్ల ఉత్పత్తిని అడ్డుకుంటుంది. సో ఎప్పుడైతే ఈ జిబ్బర్లిక్ ఆమ్ల ఉత్పత్తిని అడ్డుకుంటుందో చెట్టు యొక్క శాఖీయ పెరుగుదల అయినటువంటి టెర్మినల్ పెరుగుదల అనేది నియంత్రిస్తుంది. అంతేకాకుండా ఆకులు, రెమ్మలు మరియు కనుపుల యొక్క మధ్య దూరం కూడా తగ్గించబడడం ద్వారా ప్రధాన కాండం యొక్క చుట్టుకొలత కూడా తగ్గించబడుతుంది. అంతేకాకుండా అబ్సిసిక్ ఆమ్లం మరియు పత్రహరితం ఈ యొక్క ఉత్పత్తిని ఈ నిరియా వాడడం ద్వారా అధికంగా పెంచుతుంది. వీటి ద్వారా మనకి ఫ్లోరిజన్ అనే ఒక ఫ్లవరింగ్ హార్మోన్ కూడా ఉత్పత్తి అయ్యి లేత కొమ్మల చివర అధిక పుష్పోత్పత్తిని కూడా ప్రేరేపిస్తుంది. నిరియా వలన మనకు మొక్క యొక్క శక్తి అంతా కూడా పూత వైపే మళ్లింపబడుతుంది. సో ఈ చిత్రంలో మనం పూర్తిగా గమనించవచ్చు. ఎప్పుడైతే మనం చెట్టుకు అనేది నిరియా అనేది మందు అందిస్తామో ఇమ్మీడియట్ గా మొక్క యొక్క జిబ్బర్లిక్ ఆమ్ల ఉత్పత్తి నిరోధించబడుతుంది. దీని ద్వారా ఏపుగా వృద్ధి, టెర్మినల్ పెరుగుదల అనేది అడ్డుకుంటుంది. ఇక్కడ మనం గమనించవచ్చు, ఈ జిబ్బర్లిక్ ఆమ్లాన్ని ఎప్పుడైతే అడ్డుకుంటుందో మన మొక్క తీసుకునే శక్తి అంతా కూడా మనకి పూత వైపు పింద వైపే మళ్లింపబడుతుంది. నిరియా అనేది ఎప్పుడైతే ఉపయోగిస్తామో మనకి ఏపుగా వృద్ధి, టెర్మినల్ పెరుగుదలను నిరోధించి మొక్క యొక్క శక్తి అంతా కూడా పూత వైపు పిందె వైపు మళ్లింపబడుతుంది. సో దీని యొక్క కారణంగానే మనము ఇక్కడ చూసినట్లయితే నిరియా వాడిన దాంట్లో వాడిన దాంట్లో తేడా మనం ఇక్కడ స్పష్టంగా గమనించవచ్చు. నిరియా వాడిన దాంట్లో మనకు త్వరగా మరియు అమితమైన పూత రావడం అనేది ఇక్కడ గమనించవచ్చు. సో దీని ద్వారా ఏమైతుంది, మనకి కోత అనేది త్వరగా వస్తుంది. దీని ద్వారా అధిక దిగుబడి సాధించడానికి కూడా దోహదపడుతుంది. తర్వాత నిరియా యొక్క మోతాదు. మోతాదు అనేది చెట్టు యొక్క వ్యాసంపై ఆధారపడి ఉంటుంది. సో నిరియా అనేది మోతాదు చెట్టు యొక్క వ్యాసము ఎన్ని మీటర్లు ఉంటుందో మీటర్కి వచ్చేసి నాలుగు ఎంఎల్ చొప్పున మనం నిర్ధారిస్తాం. ఇక్కడ నిర్యాని ఉపయోగించే విధానం చూసుకున్నట్లయితే చెట్టు యొక్క ప్రధాన కాండం నుంచి నాలుగు అడుగుల దూరంలో మరియు పన్నెండు నుంచి పదహైదు సెంటీమీటర్ల లోతు, ఏడు నుంచి పది సెంటీమీటర్ల వెడల్పుతో గాడి అనేది తవ్వుకోవాలి. చెట్టు యొక్క వ్యాసాన్ని బట్టి చెట్టు మొదలు నుండి ప్రతి నాలుగు అడుగుల దూరంలో కూడా రింగులు అనేది పెంచుకుంటూ పోవాలి. నిర్ణయించిన మోతాదును ఎనిమిది నుంచి పది లీటర్ల నీటిలో కలిపి గాడిలో సమంగా పోసిన పిదప మట్టిని తిరిగి కప్పివేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే చెట్టు యొక్క వ్యాసం ఆధారంగా మనం నిరియ మోతాదును ఎలా నిర్ధారించాలి, అంతేకాకుండా రింగ్స్ అనేది కూడా ఎలా నిర్ధారించాలో ఇక్కడ చూద్దాం. ఉదాహరణకు ఒక చెట్టు యొక్క వ్యాసం నాలుగు మీటర్లు ఉందనుకోండి.
మనం మీటర్కి నాలుగు ఎంఎల్ అని చెప్పాం మోతాదు. నాలుగు ఇంటూ నాలుగు ఎంఎల్ అంటే పదహారు ఎంఎల్ అనేది మోతాదు. రింగ్ అనేది ఒక రింగ్ అనేది సరిపోతుంది. అదే చెట్టు యొక్క వ్యాసం ఆరు మీటర్లు ఉందనుకోండి, ఆరు ఇంటూ నాలుగు ఎంఎల్ అంటే ఇరవై నాలుగు ఎంఎల్ నిరియా మోతాదు అనేది నిర్ధారిస్తాం. అంతేకాకుండా చెట్టు యొక్క రింగ్స్ అనేది మనం చూసుకుంటే చెట్టు యొక్క ప్రధాన కాండం నుంచి నాలుగు అడుగుల దూరంలో ఒక రింగ్, అక్కడ నుంచి మళ్ళీ నాలుగు అడుగుల దూరంలో రెండు రింగ్స్ అనేది ఖచ్చితంగా మనము ఆరు మీటర్ల వ్యాసం ఉన్న చెట్టుకు మనం చేయాలి. అదే చెట్టు యొక్క వ్యాసం పది మీటర్లు ఉందనుకోండి, పది ఇంటూ నాలుగు ఎంఎల్ అంటే చెట్టు యొక్క వ్యాసం నలభై ఎంఎల్గా మనం నిర్ధారిస్తాము. అంతేకాకుండా రింగ్స్ అనేది కూడా మూడు, అంటే ప్రధాన కాండం నుంచి నాలుగు అడుగుల దూరంలో ఒకటి, అక్కడ నుంచి నాలుగు అడుగుల దూరంలో ఒకటి, మరియు రెండవ రింగ్ నుంచి నాలుగు అడుగుల దూరంలో మొత్తం మూడు రింగ్స్ అనేది మనము ఇవ్వాలి. ఎందుకు ఎక్కువ రింగ్స్ అనేది అవసరమైతే ఇక్కడ ఉదాహరణగా మనం చెట్టు ఒక పది మీటర్ల వ్యాసం ఉన్న చెట్టును తీసుకున్నట్లయితే ప్రధాన కాండం నుంచి నాలుగు అడుగుల దూరంలో ఒక రింగును ఇస్తే విస్తరించిన ప్రదేశం అనేది చాలా నాలుగు నుంచి ఐదు ఫీట్ల దూరంలో మాత్రమే ఉంటుంది. సో మిగతా ఈ భాగం అంతా కూడా మనకు విస్తరించకపోవడం వల్ల పనిచేసే విధానం అనేది మనకు తగ్గుతుంది. సో దీని కారణంగా మనము చెట్టు యొక్క వ్యాసం ఆధారంగా రింగ్స్ అనేది కూడా పెంచుకోవాలి. నిరియా వాడటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: అధిక తేమ గల లేదా బాగా తక్కువ తేమ గల నేలలో నిరియా అనేది ఉపయోగించరాదు. అంటే సాయిల్ ఆప్టిమమ్ టెంపరేచర్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. ఆరోగ్యవంతంగా లేని చెట్లకు, అంతేకాకుండా ఏడు సంవత్సరాల లోపు చెట్లకు నిరియా అనేది ఉపయోగించరాదు. వంద శాతం అధిక సమతుల్య ఎరువులు రెండు విడతలుగా ఉపయోగించాలి. జూన్ మరియు జూలై నెలలలో మరియు నవంబర్ మరియు డిసెంబర్ నెలలలో, అంటే పూత వచ్చే ముందర నవంబర్ మరియు డిసెంబర్ నెలలలో ఖచ్చితంగా సమతుల్య ఎరువులు అనేది మనకు మొక్కకు అందించాలి. నిరియా ఉపయోగించిన పిదప వర్షాలు లేనిచో వారానికి ఒకసారి నీటి తడులు అనేది ఇవ్వాలి. అంతేకాకుండా నిడియా వారినప్పుడు నలభై ఎనిమిది గంటల వరకు వర్షం లేకుండా చూసుకోవాలి. కలుపుల నియంత్రణ పాటించాలి. ఖచ్చితమైన సమయం, మోతాదు మరియు పద్ధతి అనేది నిరియా వాడుటకు చాలా ఉపయోగకరం. అంతేకాకుండా రైతు సోదరులు చాలా రకాలైనటువంటి పురుగు మందులు వాడుతుంటారు. ఇక్కడ సూచించినటువంటి భద్రతా ప్రమాణాలు పాటించి రైతు సోదరులందరూ కూడా ఈ పురుగు మందులు అనేది వాడుకోవాలని చెప్పి మన అదామా కంపెనీ తరపున మా మనవి. అంతేకాకుండా రైతు సోదరుల కోసం అదామా కంపెనీ రీచ్ అనే ఒక ఫార్మర్ యాప్ ని అనేది తీసుకురావడం జరిగింది. ఇది గూగుల్ ప్లే స్టోర్ లో లభ్యమవుతుంది. సో రైతు సోదరులందరూ కూడా ఈ గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈ రీచ్ అనే ఫార్మర్ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఇందులో పొందుపరిచినటువంటి అదామా కంపెనీ యొక్క ఉత్పత్తుల గురించి, అంతేకాకుండా మీ పంటలకు సంబంధించిన సమాచారాలని దశల వారీగా పొందవచ్చు. అంతేకాకుండా మీ పంటలకు సంబంధించిన మార్కెట్ ధరలు.
ఎలా ఉన్నాయో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మీ సమీపంలోని అదమ యొక్క విక్రేతల గురించి, అంటే డీలర్లు అనేది మీ సమీపంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ నంబర్లతో సహా ఇక్కడ పొందుపరచడం అనేది జరిగింది. సో అంతేకాకుండా అదమ కంపెనీ రైతు సేవా కేంద్రం యొక్క ఉచిత టోల్ ఫ్రీ నంబర్ కూడా రైతు సోదరుల కోసం ప్రవేశపెట్టింది. ఇక్కడ ఈ టోల్ ఫ్రీ నంబర్ వచ్చేసి పద్దెనిమిది వందలు నూట మూడు నలభై తొమ్మిది తొంభై ఒకటి. మీరు పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీకు ఏదైనా సందేహం ఉన్నా కూడా ఈ టోల్ ఫ్రీ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీ మొబైల్లో ఎటువంటి రుసుము అనేది పడదు. మీ ప్రశ్నలకు ఇక్కడ నివృత్తి చేయడం అనేది జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి రైతు సోదరులకు, డీలర్ మహాశయులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అదమ కంపెనీ తరపున మరియు నా తరపున ధన్యవాదాలు. అంతేకాకుండా మామిడి పండించే ప్రతి ఒక్క రైతు సోదరులకు కూడా ఈ సదస్సు, ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరం. కావున ఈ వీడియో చూసిన తర్వాత మీరు లైక్ మరియు షేర్ చేసి ఈ వీడియోని కొత్త రైతులకు కూడా చేరే విధంగా చేయవలసిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.